నేటి వైశిష్ట్యం.
నేటి వైశిష్యంలో భాగంగా ఈ రోజున మనం ఇరవై ఒకటో పాసురంలో విషయాన్ని, అంటే దాంట్లో ఉండే అర్థం, అవకాశం, అంతరార్థాన్ని తెలుసుకోవడానికి కొంత ప్రయత్నం చేద్దాం. ఓకేనా? ఇందులో ఇరవై ఒకటో పాసురం ఏత్త కళంగళ్ అంటూ మొదలవుతుంది. అయితే దీంట్లో ఏంటంటే, నిన్నటి దాకా ఏంటి, గోపికలందరూ ప్రార్థించారు కృష్ణుణ్ణి, నీలాదేవిని. సరే, ఇవాళ ఏం చేస్తున్నారంటే వీళ్ళ ప్రార్థనను మన్నించి నీలాదేవి కూడా వచ్చి తను కూడా గొంతు కలిపి శ్రీకృష్ణుని మేలుకొలుపుతోంది. అది ఈ పాసురంలో విశేషం. అయితే పాలకై ఎత్తిన కుండలు పైపైకి పొంగి పొరలునట్లు ఆగకుండా పాలను వర్షించు ఉదారములగు పెద్ద గోవులు కల నందగోపుని కుమారుడా మేలుకొనుము. శ్రితజన రక్షణ జార్జ్యము గల అప్రమేయ వేదమూర్తి వేదాతీత ఈ లోకములో ఆవిర్భవించిన జ్యోతిస్వరూప నిద్రలెమ్ము. శత్రువులు నీ శక్తికి లొంగి నీ వాకిట నిలిచి నీ పాదదాస్యము చేసినట్లు మేము నిన్ను వీడి ఉండలేక నీ మంగళగానం చేయడానికి వచ్చితిమి అని ఇవాళ దీంట్లో విషయం. అయితే దాంట్లో ఏంటంటే ఇక్కడ ఉదారంగా క్షీరాన్ని అందించే గోవులు గల నందగా గోపాలుడు అని చాలా ఉన్నాయి కదా ఇక్కడ. అంటే గోవులంటే వేద వేదాంగాలు ముందుగా మనం తెలుసుకోవాల్సిందే. అవి కల నందగోపుడు ఆచార్యుడు, ఆయనే ఉదారంగా పాలిచ్చే గోవు కూడా. కాబట్టి ఆచార్యుడు ఉపదేశించు భగవత్ స్వరూప గుణవైభవమే పాలు. అంటే ఆయన ఉపదేశమే పాలైతే పాలను గ్రహించే శిష్యులే కలశాలు. ఆ కలశాల్లో పాలు గనుక పిండినట్లయితే పైనుండి ఏకతారుగా పడుతున్నాయో కింద నుంచి పైకి పొంగుతున్నాయో తెలియనంతగా పాలు ఉన్నాయట. అంటే ఆచార్యులు ఉపదేశించు అర్థములు శిష్య హృదయంలో నిండి పొంగుతూ ఉన్నాయి అని మనం ఇక్కడ అనుకోవాలి. అయితే ఇక్కడ అలాంటి గోవులు కలిగిన నందగోపుని కుమారుడా అంటే ఆయనకు వశపర్తి అయినవాడా అనే ఆయన మాట వింటావు అంటే దాని అర్థం ఏంటంటే ఆయన మాట వింటావు కదా, నందగోపుని మాట వింటావు కదా, ఆయనకి వశపర్తివి కదా, కనుక ఆయన నిన్ను మాకు అందిస్తాడు అని దాంట్లో ఒక అంతరార్థం. ఇక గోపికలు కృష్ణుణ్ణి ఇక్కడ ఉత్తమ్ ఉత్తముడయ్యాయే అని పిలుస్తారు. ఉత్తమ్ అంటే అర్థం ఏంటంటే దార్ఢ్యం గలవాడు, అంటే దృఢమైన ప్రణామ ప్రమాణముచే సిద్ధమైన వాడు అని అర్థం. అంటే ఇక్కడ ఏంటి, దృఢమైన ప్రమాణమైన వేదముచే తెలియదగిన వాడు అంటే ఎవరది? పరమాత్మే. అంటే ఆయన వేదాతీతుడు కూడా కదా. అయితే ఇక్కడ ఏంటంటే వాక్కు మనస్సులకు అందనిది తత్వము, వాక్కు మనసుల చేత గ్రహించబడేది కూడా తత్వమే. దాన్ని మనం బ్రహ్మతత్వం అంటాం. వాక్కు మనసుల చేత ఇది అయ్యేది కనుక. అంటే ఆశ్రయించిన వారికి అందని వాడు, ఆశ్రయించిన వారికి పరిమితంగా. అంటే యశోదకు కృష్ణుడు ఎలాగా ఇదయ్యాడు అలాగంటే ఆశ్రయించకపోతే ఆయన దొరకడు, ఆశ్రయిస్తే పరిమితంగా దొరుకుతాడట ఆయన. కాబట్టి అలాంటి వ్యక్తిని మనం ఈ రోజున మేల్కొల్పుతున్నాము. అంటే ఎవ్వరికీ అందని పరబ్రహ్మతత్వమే ఈ లోకమున ఇంద్రియ గోచారమగునట్లుగా జ్యోతి స్వరూపమైన శ్రీకృష్ణుడు ఆవిర్భవించినది. భగవత్కటాక్ష పాత్రులైన గోపికలు మనుషుల తత్వం పరతత్వం తెలిసిన వాళ్ళు కాబట్టి ఇది వాళ్ళు అన్నారు. ఇది గుర్తించలేని వాళ్ళందరూ కూడా ఆలయంలో అర్చామూర్తులు అనేవి కేవలం విగ్రహాలు లేకపోతే ఉపకరణాలుగానే అనుకుంటారనమాట. ఇలాగా తను ఆశ్రయించిన వాళ్ళని రక్షిస్తారట, ఆయన మాట నిలబెట్టుకుంటారట. తర్వాత రక్షిస్తారనే దృఢ విశ్వాసం మనందరికీ ఉండాలి. ఆశ్రయించిన వారి దోషాలు కూడా ఎంచకుండా వాళ్ళకి ఆయన సహాయం చేస్తాడు. ఆయన అంత గొప్ప వ్యక్తి, అంత ఫలితాలు ఇస్తారు ఆయన. కాబట్టి ఆయనని మనం ఇవాళ వేడుకుంటున్నాం అనమాట అన్ని రకాలుగా కూడా. కాబట్టి మాకు ఎలాగన్నా సరే సహాయం చెయ్యి అన్నట్టుగా ఇందులో అంతరార్థం చెప్పుకుంటూ ఇందులో ఇంకా ఏం చెప్తున్నారు, ఆనాటి హిరణ్యకశిపుడు రావణ్ణి వంటి వారమే మేము కూడా, వారు చేసిన దోషములనే మేము చేసేది, భాగవత హింస భగవద్వేషము మాకును ఉండి ఉంటాయి, అంటే ఉండి ఉండొచ్చు. కాబట్టి మమ్మల్ని ఎలాగైనా సరే నువ్వు కరుణించాలి. ఆనాడు కాకాసుడు బ్రహ్మాస్త్రం ఓర్వలేక నిన్ను శరణుజొచ్చాడు రాముడిలా ఉన్నప్పుడు. ఈనాడు మేము నీ సౌందర్యానికి, సౌలభ్యానికి, సౌశల్యాది గుణానికి జయింపబడి వచ్చి నీ శరణు పొందితిమి. నీ బాణముల కంటే నీ గుణాలే చాలా గొప్పవి. నీ బాణాలు శరీరాన్ని చీల్చితే నీ గుణాలు ఆత్మనే చీల్స్తాయి. కాబట్టి నీ గుణములతో చీల్చబడిన ఆత్మలు కలవారమే వచ్చామని గోపికలు ఆయనకి విన్నవిస్తున్నారు. కాబట్టి ఇందులో అన్ని విధాలుగా కూడా ఆయన ఏ రకంగా చేస్తున్నారు అన్నవన్నీ ఇందులో ఉంటే, భగవంతుడి యొక్క అనుభవం అంటే నిత్యముకు భగవద్ అనుభవం కోరిక కూడా నిత్యమై ఉండాలి. ఆత్మ ఉన్నంతకాలం అంటే శరీరం ఉన్నంతకాలం కాదు, ఆత్మ ఉన్నంతకాలం భగవంతుడి యొక్క భగవద్ అనుభవం మనకు కావాలి అని కోరిక మనుషుల్లో ఉండాలి. అందువలన కోరిక ఉపాయం కాదు, శ్రీ మహాలక్ష్మి. కాబట్టి నిత్యసూరులు కూడా సర్వదా భగవంతుని, శ్రీ మహాలక్ష్మిని కూడా భగవంతుని చూడాలనే వాళ్ళు అనుకుంటారు కాబట్టి, సేవించాలని కోరుకుంటారు. కాబట్టి ఇక్కడ గోపికలు కూడా అందుకే మేము వచ్చితిమి అని అన్నారు. ఎలాగా దేవతలు శత్రువులు తమ స్వార్థానికే నిన్ను పొగుడుతున్నారు, మేమేమో నీ కళ్యాణ గుణాలకి వశమే వచ్చాము, నీ విభూతి వైభవమునికి మంగళం పాడు తప్ప మాకు వేరే ప్రయోజనం ఏమీ లేదు కదా, మేము ఎట్లున్నానో నువ్వు సుఖంగా ఉండాలి అని ఆయన్ని వీళ్ళు కోరుకుంటున్నారు. ఎవరికైనా సరే భగవంతుడే శరణము అని గట్టి విశ్వాసం కలిగినాడు జీవితంలో శాంతి అనేది ఏర్పడుతుంది. తానే తనంతట ప్రవర్తిస్తున్నాను అనుకున్న వాడికి అశాంతి, లోపల పరమాత్మయే శరణము అనే విశ్వాసం ఉన్నవాడికి, వెలుపల విశ్వమంతటా భగవంతుడిని దర్శించిన వాడికి ఇవి ఉన్న రోజున మనుషులందరికీ కూడా శాంతి అని గోపికలు ఇక్కడ చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే అన్ని విధాలుగా కూడా ఆయన్ని ఈ రోజున నీలాదేవితో కలిసి వాళ్ళు భగవంతుడిని మేల్కొల్పే విధానాన్ని ఈ పాసురంలో చూపిస్తున్నారు. ఆయన ఎన్ని రకాలుగా పొగుడుతున్నారు అంటే, నందగోపాలుడి కుమారుడిగా, ఆయన గోవులు అధికంగా కలిగిన నందగోపుడి కుమారుడిగాను, అలాగే బ్రహ్మతత్వం కలిగిన వ్యక్తిగాను, ఆత్మకి పరమాత్మకి సంబంధించి ఏ రకంగా ఇది ఉంటుందన్న విషయాన్ని చెప్పిన వ్యక్తిగా, అన్ని విషయాల్లో కూడా ఈ పరబ్రహ్మతత్వమే ఈ లోకంలో నువ్వు ఉన్నావని ఆ రకంగా ఆయన కీర్తిస్తూ, నీ నిన్ను నమ్మిన వాళ్ళందరికీ కూడా నువ్వు తప్పనిసరిగా కటాక్షం ఇస్తావు కదా, కాబట్టి మాకు కూడా నువ్వు నీ కటాక్షాన్ని చూపించు, నీ యొక్క గుణాలే ఆత్మని చీలుస్తాయి తప్ప నీ బాణాలు శరీరానికి అయితే నీ గుణాలు ఆత్మకి సంబంధించినవి కాబట్టి వాటితో చీల్చబడిన ఆత్మలు గలవారమే మేము నీ దగ్గరికి వచ్చామని చక్కటి మాటలు ఉపయోగిస్తూ చాలా చాలా వివరంగా ఇందులో వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి ఇది చాలా విశేషంగా ఈ పాసురంలో ఈ రోజున నీలాదేవితో కలిసి వీళ్ళందరూ కీర్తించారు. నమస్కారం.
వీక్షించారు కదండి.